అనకాపల్లి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, బాణసంచా ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
నీళ్ళేయకండి.
పక్కి పక్కి వేస్తున్నారా పక్కి. నీళ్ళు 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 నీళ్ళే.
ముందు వచ్చింది అది మేము వచ్చాం.
వచ్చే మేము వెళ్ళాలి వచ్చే పేరు కూడా ఏది మాట్లాడుకున్నాక నుంచోని.
మనిషి మీద నీళ్ళు వస్తావా?
నీళ్ళేయకండి.
పక్కి పక్కి వేస్తున్నారా పక్కి.
అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నం సమీపంలోని బాణసంచా తయారీ కేంద్రంలో భారీ పేలుడు సంభవించింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందారు, మరికొంతమందికి తీవ్రంగా గాయపడ్డారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, చెప్పండి, బాణసంచా ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం హెడ్ క్వార్టర్ సంబంధించినటువంటి సమీప ప్రాంతం కైలాసపట్నం అనేటువంటి గ్రామంలో ఈ బాణాసంచా పేలుడు జరిగింది. కైలాసపట్నం అంటే గ్రామానికి కొంచెం లోపల ఉన్నటువంటి తోటలలో ఈ ఈ బాణాసంచా తయారు చేసేటువంటి చిన్న కర్మాగారం ఉంది. ఈ చిన్న కర్మాగారంలో ఒక్కసారిగా కొన్ని గంటల క్రితం సుమారుగా ఒంటి గంటన్నర నుంచి రెండు రెండున్నర మధ్య ప్రాంతంలో ఒక పెద్ద భారీ శబ్దం వినిపించింది. ఈ శబ్దం ఏంటని చెప్పి ఆ ఒక పేలుడిని గ్రహించినటువంటి స్థానికులు లోపల చూసిన దాకా ఉండి బాణాసంచా తయారు చేసినటువంటి కార్ఖానా మొత్తం కుప్పకూలిపోయింది. ఈ సంఘటనలో అక్కడికక్కడే సుమారుగా ఆ ఇప్పటికే వచ్చిన సమాచారం ప్రకారం ఎనిమిది మంది మృతి చెందారు. అప్పికొండ తాతబాబు, సంగరాతి గోవిందు, దాడి రామలక్ష్మి, దేవర నిర్మల, పురం పాప, గుంపిన వేణుబాబు, చానవేలి బాబురావు, చదలవాడ మనోహర్ అనే మొత్తం ఎనిమిది మంది మృతి చెందారు. అలాగే మరో ఏడుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. వారంతా కూడా సుమారుగా అరవై శాతాన్ని మించినటువంటి గాయాలతో ఉన్నారు. అయితే వారు వేమిరెడ్డి కిరణ్, సంక్రాంతి రాజు ఇద్దరు కూడా పరిస్థితి కొంచెం విషమంగా ఉందని చెప్తున్నారు. గాయపడినటువంటి వారందరినీ కూడా సమీపంలో ఉన్నటువంటి కోటవురట్ల పిహెచ్సి ప్రాంతానికి తరలించారు. ప్రస్తుతం అక్కడ అత్యవసర వైద్య సేవలు అందిస్తున్నారు. సంఘటన ప్రాంతానికి రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఈ సంఘటన మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. వారికి కావలసినటువంటి అత్యవసర చికిత్స అందజేయాలన్నటువంటి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఆ జిల్లా కలెక్టర్ కలెక్టర్ విజయకృష్ణన్ కూడా సంఘటనా ప్రాంతానికి చేరుకుంటున్నారు. ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ, ఇతర యంత్రాంగం అంతా కూడా సహాయక కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే సంఘటన జరిగింది లోపల ఒక తోటల ప్రాంతంలో జరిగింది. సంఘటన జరిగిన వెంటనే, ప్రమాదం జరిగిన వెంటనే, పేలుడు దాటి వినిపించిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు లోపలికి వెళ్లి క్షతగాత్రులందరినీ కూడా బయటికి తీసుకొచ్చి వారందరినీ కూడా అంబులెన్స్ లో సమీపంలో ఉన్నటువంటి కోటవురట్ల స్థానిక పిహెచ్సికి తరలించారు. అయితే అత్యవసర చికిత్స ఇవ్వాలి కాబట్టి వారిని అత్యవసర ప్రాంతం నుండి అనకాపల్లి కానీ లేదంటే విశాఖపట్నం కింగ్ జార్జ్ హాస్పిటల్ తరలించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఆదిత్య పవన్, ప్రస్తుతం ఎనిమిది మంది చనిపోయారు కదా, వారికి సంబంధించి వివరాలు ఏమైనా తెలిసాయా?
ప్రస్తుతం అయితే వారికి సంబంధించి అంటే వీరిలో కొందరు తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. అయితే అప్పికొండ తాతబాబు యాభై సంవత్సరాల వయసు, సంగరాతి గోవింద్ నలభై సంవత్సరాల వయసు, దాడి రామలక్ష్మి ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి దాడి రామలక్ష్మి, ముప్పై ఆరు సంవత్సరాల వయసు కలిగినటువంటి దేవర నిర్మల, నలభై సంవత్సరాల వయసు కలిగినటువంటి పురం పాప, నలభై సంవత్సరాల వయసు కలిగినటువంటి గుంపిన వేణుబాబు, అలాగే యాభై ఆరు సంవత్సరాల వయసు కలిగినటువంటి తానవేలి ఆ బాబురావు, అలాగే ఆ చదలవాడ మనోహర్, మొత్తం ఈ ఎనిమిది మంది మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ ఎనిమిది మంది సంఘటన జరిగిన వెంటనే పేలుడు ధాటికి గురైనటువంటి వారు. మొత్తం పదిహేను మంది కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు. ఈ బాణాసంచా తయారీలో పదిహేను మంది పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఈ బాణాసంచాలో తారాజుబలు అలాగే బాంబులు, ఎందుకంటే ఇది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా వాటి డిమాండ్ ఉంటుంది. అలాగే తారాజుబలు, ఆ చిన్నపాటి బాంబుల్ని తయారు చేస్తున్నట్టుగా స్థానికులు చెప్తున్నారు. అయితే దీనికి ఆ కొంత అనుమతి తీసుకున్నటువంటి బాణాసంచా కేంద్రంగానే ఇప్పటికి వచ్చిన సమాచారం. అయితే ఇప్పటికే అగ్నిమాపక సిబ్బంది దానికి సంబంధించినటువంటి అనుమతులు తీసుకున్నారనే అంశాలన్నీ కూడా పరిశీలన చేస్తున్నారు. మరోవైపు పోలీసులు కూడా ఆ మృతులకు సంబంధించినటువంటి వివరాలను పూర్తిగా సేకరించి వారి బంధువులకి సమాచారం అందజేస్తున్నారు. క్షతగాత్రులకి వైద్య సేవలు అందించడం కోసం, మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం జిల్లా వైద్య యంత్రాంగం ఇప్పటికే ఇటు అనకాపల్లి సంబంధించినటువంటి ఆసుపత్రిలోను, నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలోను, విశాఖపట్నంలో ఉన్నటువంటి కింగ్ జార్జ్ ఆసుపత్రి కూడా సమాచారం ఇచ్చారు. అత్యవసరమైనటువంటి సేవలు అందించడం కోసం, వైద్య సేవలు అందించడం కోసం ఇటు వైద్య సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే చాలా బాధాకరమైన విషయం, మొత్తం పదిహేను మంది కార్మికులు ఉన్నారు. వారిలో అప్పటికప్పుడు పేలుడు దాటికి జరిగినటువంటి ఈ పేలుడు వల్ల ఎనిమిది మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఏడుగురిలో ముగ్గురు పరిస్థితి మనకు తెలిసిన సమాచార ప్రకారం ముగ్గురు పరిస్థితి కొంత భయం, కొంత బాధాకరంగా ఉంది. ఎందుకంటే సుమారుగా అరవై నుంచి డెబ్బై శాతం కాలినటువంటి గాయాలతో వారు ఉన్నారు. వారికి ప్రస్తుతం కోటవురట్లలో చికిత్స అందిస్తున్నారు. అత్యవసరమైన చికిత్స అందించడం కోసం కింగ్ జార్జ్ ఆసుపత్రి వైద్య వర్గాలను కూడా ఇప్పటికే జిల్లా అధికారి యంత్రాంగం అంతా కూడా సంప్రదింపులు చేస్తున్నారు.
ఆదిత్య పవన్, గాయపడ్డ వారికి సంబంధించి పూర్తి వివరాలు ఏమైనా తెలిసాయా?
అప్పికొండ తాతబాబు వీరిది సామర్లకోట ప్రాంతంగా ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది సామర్లకోట, తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడికి పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులో మనోహర్ది మాత్రం చదలవాడ మనం మృతి చెందినటువంటి వారిలో చదలవాడ మనోహర్ది విశాఖపట్నం ప్రాంతంగా తెలిసింది. మిగిలినటువంటి వారందరూ కూడా అనకాపల్లి సమీప ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. ఇప్పటికే వారి బంధువులకి ఈ సమాచారాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ క్షతగాతులకి మెరుగైన వైద్యం కోసం ఇటు ప్రభుత్వము, జిల్లా యంత్రాంగం కూడా కృషి చేస్తోంది. ప్రస్తుతం కోటవురట్ల స్థానిక పిహెచ్సిలో వారికి వైద్య సేవలు అందిస్తున్నారు. అలాగే అత్యవసర చికిత్స కోసం అంటే అనకాపల్లిలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ ఆసుపత్రి ఆ బర్నింగ్ సంబంధించినటువంటి వార్డు ఉంది. ఎందుకంటే అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వారికి అత్యవసర చికిత్సను ఇవ్వాల్సినటువంటిది బర్నింగ్ వార్డు. ఆ బర్నింగ్ వార్డు సంబంధించి అది కూడా చాలా ఆ మెరుగైనటువంటి అత్యున్నత సేవలు కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రమాదం జరిగినటువంటి కాలిన గ్రాయాలు ఉంటాయి కాబట్టి వారికి లోపల ఉన్నటువంటి శరీర భాగాలు కూడా కాలిన పరిస్థితి ఉంటుంది. అటువంటి సమయంలో అత్యవసరమైనటువంటి చికిత్స ఇచ్చేటువంటి నిపుణులు కూడా ఉండాలి. కాబట్టి ఇప్పుడు వెంటనే వారికి అత్యవసర చికిత్స ఇవ్వడం కోసం ఈ ఏడుగురు క్షతగాత్రులకి కూడా అత్యవసరమైన చికిత్స ఇవ్వాలి, అత్యున్నతమైన చికిత్స ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుతం వారు కోటవురట్ల స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు, ప్రథమ చికిత్స అందిస్తున్నారు. అనంతరం వారిని అనకాపల్లి ఏరియా ఆసుపత్రి కానీ విశాఖపట్నం కింగ్ జార్జ్ ఆసుపత్రి కానీ తరలించడానికి తగినటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు.
ఆదిత్య పవన్, ఇలాంటి ఘటనలు ఆ ప్రాంతంలో కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎప్పుడైనా జరిగాయా? ఆ సమాచారం ఏంటి?
గతంలో అనకాపల్లి జిల్లా సబ్బవరం సమీపంలో ఒక గ్రామంలో కూడా ఈ రకమైనటువంటి ప్రమాదం జరిగింది. సుమారుగా ఆ సమయంలో కూడా ఏడుగురు ఏడుగురికి మొత్తం కార్మికులు గురయ్యారు. వారిలో ముగ్గురు మృతి చెందినటువంటి ఘటనలు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువగా ఈ సబ్బవరం అనకాపల్లి జిల్లా ప్రాంతంలో సబ్బవరం మండలంలోను అదేవిధంగా కోటవురట్ల మండల పరిసర ప్రాంతాల్లోనూ ఈ విధంగా బాణాసంచా తయారు చేస్తూ ఉంటారు. పెళ్లిళ్ల సీజన్ సమయంలో తారాజువ్వలు, చిన్నపాటి బాంబులను తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే పెళ్లిళ్ల సమయంలో ఊరేగింపుల కోసం వినియోగించడానికి, ముఖ్యంగా ఉగాది తర్వాత జరిగేటువంటి వివిధ గ్రామ దేవతల యొక్క పూజా సమయంలోనూ, వివిధ గ్రామ దేవతల యొక్క జాతర సమయంలో కూడా ఈ బాణాసంచాకి చాలా గిరాకీ ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఉగాది తర్వాత ఎక్కువగా వివిధ గ్రామాల్లో గ్రామ దేవతల యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ ఉత్సవాలలో వినియోగించడం కోసం బాణాసంచా సంబంధించినటువంటి కాల్పులు ఉంటాయి. బాణాసంచా కాలుస్తారు కాబట్టి పండగ చేసుకునేటువంటి సమయం కాబట్టి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. తారాజువులు, చిన్నపాటి బాంబులు, అలాగే బాణాసంచా ప్రదర్శనలు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకు తగ్గట్టుగా ఈ సమయంలో కొంత డిమాండ్ ఉంటుంది. ఇటు సబ్బవరం మండలం, కోటవురట్ల మండలం, అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా ఈ సమయంలో ఎక్కువగా బాణాసంచా సంబంధించినటువంటి చేస్తూ ఉంటారు. కానీ తగినటువంటి జాగ్రత్తలు తీసుకున్నారనే అంశం మీద ప్రధానమైన అంశం. తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా పెద్ద ప్రమాదం. ఈ రకమైనటువంటి ప్రమాదాలు గతంలో కూడా రెండు మూడు ప్రమాదాలు అనకాపల్లి జిల్లాలో జరిగినట్టుగా అగ్నిమాపక శాఖ చెందినటువంటి వారి దగ్గర జాబితాలో ఉంది. అయితే ఇది ఒక రకంగా చూస్తున్నట్టు జిల్లాలో ఇది ఒక పెద్ద ప్రమాదంగా భావించవచ్చు. మొత్తం పదిహేను మంది కార్మికులు ఉన్నారు. ఏమన్నా జాగ్రత్తలు తీసుకున్నారా, జాగ్రత్తలు తీసుకోలేదనే అంశం మీద కూడా పూర్తి విచారణ జరుగుతుంది. కానీ చాలా బాధాకరం, పేలుడు దాటికి అక్కడికక్కడే సుమారుగా ఎనిమిది మంది మృతి చెందినటువంటి పరిస్థితి. మరో ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో సుమారుగా అరవై శాతం పైగా కాలిపోయినటువంటి గాయాలతోటి వారందరూ కూడా ఇప్పుడు అత్యవసర చికిత్స అందుకుంటున్నారు.
ధన్యవాదాలు ఆదిత్య పవన్.
ఏంటి ఎవరు
వెళ్తున్నా వెళ్తున్నా.
Fire engine phone.